Welcome to First Guru TV. మనకి నాగసాధువులు, ఈ నాగసాధువులు మన కుంభమేళా సమయంలో మాత్రమే కనిపిస్తూ ఉంటారు. మిగతా ఎప్పుడూ కూడా కనపడరు. వాళ్ళు బస్సుల్లో కానీ, రైల్లో కానీ, విమానాల్లో కానీ ఎక్కడా కనిపించరు. కానీ కుంభమేళాకు నాగసాధువులు మాత్రం లక్షల్లో తరలి వస్తూ ఉంటారు. అసలు ఎలా వస్తారు? ఇది మనలో చాలామందికి ఒక సందేహం అయితే ఉంటుంది. మనకి ఎక్కడ కూడా మిగిలిన సమయాల్లో వీళ్ళు ఎప్పుడు కూడా కనబడరు. అసలు ఎలా వస్తారు ఏమనే దానికని మనం చూసినట్లయితే సూక్ష్మ శరీర పరిజ్ఞానం వారి సొంతం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వాళ్ళు అనగా అంటే నాగసాధువులు ఇక్కడ హిమాలయ పర్వతాల్లో ఉంటారు. -60 డిగ్రీల్లో కూడా బట్టలు లేకుండా వీళ్ళు సంచరిస్తూ ఉంటారు హిమాలయాల్లో. అంటే ఈ కుంభమేళా జరుగుతున్నప్పుడు వస్తారు. ఎలా వస్తారో తెలియదు, కానీ ఎలా వెళ్తారో కూడా తెలియదు. కానీ ఎక్కడా కూడా వాళ్ళు బస్సులు ఎక్కినట్టు కానీ, లేదా విమానాల్లో వచ్చినట్టు కానీ, లేదా ట్రైన్లలో ఎక్కినట్టు కానీ, లేదా రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్ళినట్టు కానీ ఆధారాలు ఎక్కడా కూడా లేవు. సడన్గా వస్తారు, వారి పని వాళ్ళు పూర్తి అవగానే 1-2 కిలోమీటర్లు నడిచి వెళ్తారు, తర్వాత ఎవ్వరకు కూడా కనిపించరు. అది సూక్ష్మ శరీర జ్ఞానం అనేసి కూడా చెప్తూ ఉంటారు. అంటే మనం ఎన్నో సినిమాల్లో చూసాం, దేవతలు అంటే కృష్ణుడు, ఆంజనేయ స్వామి, పరమేశ్వరుడు మొదలుకొని చాలామంది సూక్ష్మ శరీర పరిజ్ఞానం అనే ప్రమాణం చేస్తూ ఉంటారు. అంటే ద్రౌపది నిండు సభలో జూదంలో ఓడిపోయిన తర్వాత కూడా ఆమె చీరను లాగేటప్పుడు కృష్ణుడు అంటే నన్ను రక్షించు అని వేడుకున్నప్పుడు ద్రౌపది కృష్ణుడిని, అప్పుడు కృష్ణుడు ప్రత్యక్షమవుతాడు. అంటే కనిపించకుండానే ఆమె చీరలు వరుసగా అందిస్తూ ఉంటారు ఆమెకి కృష్ణ భగవానుడు. అంటే అక్కడ మనకు అర్థమైపోతుంది, అది ఎవరు కూడా కనబడడు, కానీ చీరలు మాత్రం ఆమెకి రక్షణగా కూడా ఇస్తూ ఉంటాడు ఆ కృష్ణ భగవానుడు. అది సూక్ష్మ శరీర ప్రమాణ రహస్యం అనేది కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆంజనేయ స్వామి కూడా లక్ష్మణుడు గాయపడినప్పుడు హిమాలయాల్లో ఉన్నటువంటి సంజీవిని పర్వతంలో ఉన్నటువంటి సంజీవిని ఆ వృక్షం కోసం సూక్ష్మ శరీర జ్ఞానం ప్రవేశించి ఆ పర్వతాన్ని తీసుకొచ్చి లక్ష్మణుని కూడా రక్షిస్తాడు. అలా అదేవిధంగా నాగసాధువులు కూడా ప్రయాణిస్తారట. అయితే ఇందుకు ఆధారాలు కూడా ఎక్కడా లేవు, కానీ ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది కూడా మనకు తెలియనప్పుడు కూడా మనకు అనుమానం వస్తూ ఉంటుంది. ఇంత లక్షల సంఖ్యలో వస్తూ ఉంటారు, అక్కడ ఎక్కడా కానీ బస్సుల్లో కానీ, రైల్లో కానీ, విమానాల్లో కానీ, లేదా నడుచుకుంటూ కానీ ఎక్కడ వచ్చినట్టు ఉండదు, కానీ అక్కడ మాత్రం వస్తూ ఉంటారు. అంటే ఇందులో అది ఒక పరమాత్మ ఉంది అనేది కూడా ఇక్కడ నమ్మాల్సినటువంటి పరిస్థితి తలెత్తిందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి దీనికి సంబంధించి ఇక ఏదైనా మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఆధారాలు ఉంటే మీకు ఏమైనా అనిపిస్తే దీనికి సంబంధించి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.